Breaking news చూస్తున్నాం. గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్ గా ఉగ్గిరాల సీతారామయ్య పేరు దాదాపు ఖరారు అయినట్లు తెలుస్తుంది. చంద్రబాబు, లోకేష్ దగ్గర చక్రం తిప్పిన గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. ఎలక్షన్ టైంలో పెమ్మసాని చంద్రశేఖర్ సీతారామయ్య గారికి మాటిచ్చారని తెలుస్తుంది. అందులో తన సామాజిక వర్గం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా కిలారి రోసయ్యని కాదని ఉగ్గిరాల సీతారామయ్య 7 నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేసి తన సామాజిక ఓట్లతో పాటు ఇతర వర్గాల్లో తన అనుచరులతో గంపగుత్తిగా ఓట్లు మళ్లించి పెమ్మసానితో పాటు శాసనసభ్యుల గెలుపులో ముఖ్య పాత్ర పోషించారు. అందులో గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గంతో పాటు తన అనుచరులు యార్డు చైర్మన్ గా చూడాలని అనుకుంటున్నారు.